నమస్తే, నేను శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPURTHI INDIA NEWS. News bulletin చూద్దాం. అంతకుముందు స్ఫూర్తి ఇండియా ఇండియా న్యూస్ ప్రేక్షకులు కావచ్చు, అటు భక్తులకు కావచ్చు, యాభై మంది భక్తులకు కావచ్చు, ఒక మనవి, జనహితం కోసం ఈ యొక్క సందేశం చెప్పడం జరుగుతుంది. దయచేసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, అలాగే క్రౌడ్ జనసందోహం ఉన్న సమయంలో దర్శనానికి ఆరాటపడి ఆవేశపడి ప్రాణాలకు మీద తెచ్చుకోకండి. ఆ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు, అన్ని వేళలా మనకు దర్శనార్థం అందుబాటులోనే ఉంటాడు. కాబట్టి కాస్త సమయం కోసం వేచి చూసి ఆ దైవ దర్శనం చేసుకోవడంలో ఏ తప్పు లేదు. ఆ స్వామి కావచ్చు, ఆ అమ్మవారు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఏ దర్శనం కోసం ఏ ఆలయానికి వెళ్ళేటప్పుడు వెళ్ళారో ఆ దైవం మీరు వేచి చూసి కాస్త ఆలస్యంగా క్రౌడ్ తగ్గిన తర్వాత దర్శనం చేసుకుంటే మిమ్మల్ని అనుగ్రహించకుండా ఉండరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Stay safe, stay tune, SPURTHI INDIA NEWS.
Kartika Pournami వేడుకలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తీశ్వరాలయం భక్తజన సంద్రంలా మారింది. కార్తీకమాసం శివుడికి అత్యంత ప్రీతికరమైన నెలగా పరిగణించబడుతోంది. ఈ పవిత్ర మాసంలో ప్రతిరోజు భక్తులు ఉపవాస దీక్షలతో, స్నానదానాలతో, దీపారాధనలతో పరమశివుణ్ణి ఆరాధిస్తారు. అందులోనూ కార్తీక పౌర్ణమి రోజున జరిగే పూజలు, దీపదానాలు, దర్శనాలు భక్తులకు అపారమైన పుణ్యఫలాన్ని ప్రసాదిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. బుధవారం ఈ పవిత్ర కార్తీక పౌర్ణమి సందర్భంగా చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తీశ్వరాలయం భక్తులతో నిండిపోయింది. తెల్లవారుజామునే భక్తులు కుటుంబ సమేతంగా ఆలయానికి తరలివచ్చి స్వామివారిని దర్శించుకునేందుకు క్యూలైన్లలో నిలబడ్డారు. ఆలయ ప్రాంగణమంతా హరహర మహాదేవ్ నినాదాలతో మారుమోగిపోయింది. ప్రత్యేకంగా మహిళలు ఈరోజు అత్యధికంగా పాల్గొని భక్తి పరవశంతో దీపదానాలు చేశారు. ఎటు చూసినా పిండి దీపాలు, ఉసిరికాయ దీపాలు, టెంకాయ దీపాలు, నిమ్మకాయ దీపాలు వెలిగించి స్వామి అమ్మవార్లకు ప్రార్థనలు చేశారు. పౌర్ణమి చందమామ కాంతుల్లో వెలుగొందిన శ్రీకాళహస్తీశ్వరాలయం అందాలను తిలకించేందుకు వేలాది మంది భక్తులు తరలివచ్చారు.
మహిళలు ఉదయం నుండి ఉపవాస దీక్షలతో స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. చాలామంది భక్తులు గంగాజలంతో స్నానం చేసి కార్తీక మాసానికి సంబంధించిన వ్రతాలు, జపాలు, దానాలు నిర్వర్తించారు. ఆలయ పరిసరాలు సువాసనలతో, దీపాల కాంతులతో ప్రకాశవంతంగా మారాయి. కృత్తికా నక్షత్ర యోగం ఏర్పడిన ఈ కార్తీక పౌర్ణమి రోజు దైవదర్శనం, దీపదానం, స్నానం, జపం చేసిన వారికి మహత్తరమైన పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ నమ్మకంతో భక్తులు ఆలయ ప్రాంగణమంతా దీపాలను వెలిగించి ఓం నమ శివాయ జపంతో భక్తితాపాన్ని వ్యక్తం చేశారు. సాయంత్రం ఆలయ ప్రధాన ద్వారాల వద్ద దీపార్చన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. దేవస్థాన అధికారులు, పురోహితులు, వేద పండితుల ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చారణల మధ్య స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. భక్తులకు లడ్డూ ప్రసాదం, తీర్థప్రసాదం పంపిణీ చేశారు. పౌర్ణమి రాత్రి పౌర్ణమి చంద్రుడు కాంతుల్లో తేలిపోతున్న శ్రీకాళహస్తీశ్వరాలయం దర్శనం భక్తుల హృదయాలను మంత్రముగ్ధులను చేసింది. ఈ సందర్భంగా ఆలయానికి వచ్చిన భక్తులు కార్తీక పౌర్ణమి రోజున శ్రీకాళహస్తీశ్వర దర్శనం లభించడం మా భాగ్యం అంటూ ఆనందం వ్యక్తం చేశారు. భక్తి రిపోర్ట్ శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుని చేతిలో వస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయగలరు. మరిన్ని ఇలాంటి భక్తి సమాచారాన్ని మీకు అందించేందుకు మీ ఊర్లో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను Spoorthi India news desk number nine five eight one double three double two double టూకు వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు. మీ పేరును తప్పక జత చేయగలరు. ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇక ఇంకెందుకు ఆలస్యం? మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి లేదా ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tuned Spoorthi India.
ఆ పర్వదినాన్ని పురస్కరించుకుని అందరూ భక్తులు శివాలయంకి వచ్చాము. మేము తెల్లవారుజామునే నదిలో స్నానం చేసి, స్వర్ణముఖి నదిలో స్నానం చేసి శివాలయంకి వచ్చి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాము పిండి దీపాలతో. అదేవిధంగా ఫుల్ రష్ ఉన్నారు. ఇక్కడ చాలా ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రము వాయులింగేశ్వరుడు. ఏ విధమైన గ్రహదోషాలున్నా శ్రీకాళహస్తీశ్వరుడి కాడ రాహుకేతు పూజలు జరిపించుకున్నా లేదా పూజ చేసుకొని పిండి దీపం పెట్టి మొక్కిన వాయులింగేశ్వరుడు వింటారు. ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరుతాయని నమ్మకము. అందువల్ల ఫుల్ జనాలు ఉన్నారు ఇక్కడ. ఆ ఇక్కడ కొబ్బరికాయ కొబ్బరికాయ దీపాలు, ఉసిరికాయ దీపాలు, పిండి దీపాలు చాలా మంది పెడుతున్నారు. చాలా ప్రసిద్ధి ప్రసిద్ధి గుళ్ళో పెట్టడం ద్వారా కాశీ అన్నపూర్ణమ్మ గుడి వెనక బాగా రష్ ఉన్నారు, బాగా పెడుతున్నారు. అందరికీ ఎటువంటి సమస్యలున్నా సమస్యలున్నా తీరిపోతాయి. అదే కాళహస్తీశ్వరుడికి మొక్కోవడం ద్వారా అని బాగా నమ్మకం అందరికీ. అందువల్ల ప్రతి సంవత్సరం బాగా రష్ ఉంటుంది. మామూలుగానే జనం ఎక్కువ ఉంటారు. తమిళనాడు చుట్టుపక్కల కర్ణాటక ప్రాంతాల నుంచి కూడా చాలా మంది జనం వస్తారు. ఈ రోజు అందులో ఇంకా ఎక్కువ ఉంది జనము.
అందులో శ్రావణ శ్రావణ మాసం శ్రావణ కార్తీక మాసము పౌర్ణమి సందర్భంగా తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నుంచి ఎక్కువ మంది జనము వస్తారు. అదేవిధంగా దీపాలు పెడతారు. ఆ ఆ ఉపవాసంతో వచ్చి కాళహస్తిలో దీపాలు పెట్టి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి అన్నదానం చూసుకొని గ్రహ పూజలు కూడా చేసుకొని అమ్మవారు ఇక్కడ చాలా ప్రసిద్ధమైనటువంటి అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబికాదేవి. అలాంటి సమస్యలున్న వివాహాలు, సంతానము, గ్రహ దోషాలు, ఈ రాసులకి కొన్ని రాసులకి బాగాలేదు అని చెప్తూ ఉంటారు.
ఆ.
అట్లాంటి గ్రహ దోషాలన్నిటికీ కూడా నివారించుకోవడానికి శ్రీకాళహస్తి చాలా ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రము. మాకందరికి కూడా అన్ని తీరుతాయి. ఇక్కడ అమ్మవారు ప్రత్యక్షంగా మాకు ఎన్నో రుజువులు చూపించున్నారు. అదేవిధంగా వాయులింగేశ్వరుడు కూడా చాలా పవర్ఫుల్ దేవుడు ఇక్కడ. అదేవిధంగా వేడామని ఉంది ఇక్కడ దీనికి దగ్గరలో, అక్కడ అమ్మవారు ఉంటారు, దుర్గమ్మ కాళీమాత రూపంలో అక్కడ వెలుసున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా తమిళనాడు భక్తులు అందరూ కూడా అక్కడికి వెళ్తారు. అక్కడ కూడా దర్శించుకొని వెళ్తూ ఉంటారు మామూలుగా ప్రతి సంవత్సరము ఎప్పుడు వచ్చినా కూడా.
ఓకే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి.
ఏమ్మా ఏమ్మా
గాని భక్తులు ఆలయం లోపలకు ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతి లేదని భక్తులకి మరీ మరీ తెలియజేస్తున్నాం. మీరు తీసుకున్న ప్రసాదాలు తిన్న తర్వాత ఆ ఖాళీ కవర్లు కానీ, తొంగలీలు కానీ, చెత్త కాగితాలు కానీ భక్తులు ఎక్కడ పడితే అక్కడ పడవేయకుండా మీకు.
రామ్మా.
பக்தர்கள் கோதானம் செய்யலாம். அதேபோல் கோ சம்ரக்ஷணாலயத்திற்கும் நன்கொடை கொடுக்கலாம். ஓம் நம சிவாய.
ఓ అది
నేను అదో చెప్పులు ఎత్తుకున్నాను అటు పైన. నన్ను దీపాకు నువ్వు సారు. చెప్పులు ఎత్తాను.
చూడు, మనం చూడండి.
పెద్దమ్మా పెద్దమ్మా చూడు. పెట్టండి పెట్టండి మా. మేడం దీపాలు దీపాలు చూపించండి. మా లేబాక లేబాకమ్మా.
అటే అటే ఉండు. ఆ. స్వామి కొంచెం పక్కన.
பக்தர்களுக்காக ஸ்ரீ காளஹஸ்தி தேவஸ்தானம் சப்த கோபுரம் ஏற்பாடு செய்துள்ளது. ஆகையால் பக்தர்கள் சப்த கோபுரம்.
ఉమ్.